హలో హాయ్ అండి, నేను మీ Nandana. Welcome to Nandu kitchen. ఈరోజు ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లను ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ బొబ్బట్లు మైదా పిండితో కాకుండా హెల్తీగా గోధుమ పిండితో ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. రోజంతా మృదువుగా మెత్తగా ఎలా ఉండాలో ఈ చిన్న చిన్న టిప్స్ ద్వారా మనం తెలుసుకుందాం. కొంతమంది వీటిని భక్ష్యాలు అంటారు, కొంతమంది పోలేలు అంటారు. మరి మీరేమంటారు? ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు శనగపప్పును తీసుకొని బాగా కడిగి ఒకటికి రెండు గ్లాసుల వరకు నీరు పోసుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత పిండి కలపడం కోసం ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండిని తీసుకొని అందులో కొద్దిగా వేడి చేసిన నెయ్యిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా పిండిని ముట్టి చూస్తే ఈ విధంగా కాస్త ముద్దలాగా రావాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. పిండి బాగా మెత్తగా మృదువుగా వచ్చే విధంగా కొద్ది కొద్దిగా చూసుకుంటూ వాటర్ పోసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. ముద్దగా అయిన తర్వాత పైనుండి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మెత్తగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న గోధుమ పిండి ముద్దను ఒక ఇరవై నిమిషాల వరకు మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత గాలి అంతా పోయిన తర్వాత తెరిచి చూసి బాగా ఉడికిన శనగపప్పును ఒక మరొక జాలీ బగోన్లోకి తీసుకొని నీరు అంతా పోయిన తర్వాత ఈ పప్పును కాసేపు చల్లబరుచుకోవాలి. ఈ విధంగా పప్పు ఉడికితే సరిపోతుంది. కాస్త చల్లబడ్డాక మిక్సీ జార్లోకి పప్పును అంతా వేసుకొని గ్రైండర్ చేసుకోవాలి.
మరొక ప్యాన్ తీసుకొని ఒక గ్లాసుకు ఒకటిన్నర గ్లాస్ వరకు షుగర్ని వేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేసుకొని షుగర్ అంతా కరిగే వరకు కలుపుకోవాలి.
కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి.
తర్వాత మనం గ్రైండర్ చేసి పెట్టుకున్న శనగపప్పును అందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా పప్పు చక్కెర మిశ్రమం అంతా దగ్గర పడ్డాక ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇక మన పూర్ణం రెడీ అయినట్టేనండి. ఇలా రెడీ అయిన పూర్ణాన్ని మరొక ప్లేట్లోకి తీసుకొని చల్లగా అయిన తర్వాత మనకు కావాల్సినన్ని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. చూసారా, ఈ గోధుమ పిండి ఒక అరగంట తర్వాత చూస్తే ఇలా మెత్తగా అయింది. ఈ విధంగా అయిన గోధుమ పిండిని చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న గోధుమ పిండి ముద్దలో మనం ముందుగా చేసి పెట్టుకున్న పూర్ణం ముద్దను కూడా అందులో పెట్టుకొని
మెల్లగా పిండిని అంతా ఇలా పైకి అనుకొని
పైనుండి ఏదైనా ఎక్సెస్ పిండి ఉంటే పైనుండి కొద్దిగా తీసేసి జాగ్రత్తగా ముద్దలాగా రౌండ్గా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న ముద్దను బటర్ పేపర్పై కానీ ఏదైనా థిక్ కవర్పై కానీ కొద్దిగా ఆయిల్ వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా నెమ్మదిగా చేత్తో ఈ విధంగా మెల్లగా నేనైతే ఈ విధంగా చేత్తో చేయడం నాకు అలవాటు.
చేసుకోవాలి.
మీరు ఎలా చేస్తారు? ఈ విధంగా చేసుకున్న బొబ్బట్లను ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ బొబ్బట్లను దానిపై వేసుకొని రెండు వైపులా నెయ్యి అప్లై చేసుకొని కాల్చుకోవాలి.
పైనుండి నెయ్యి అప్లై చేస్తూ
రెండు వైపులా కాల్చుకోవాలి.
అంతే అండి, ఎంతో రుచికరమైన మన ట్రెడిషనల్ వంట అయిన పండగ స్పెషల్ నోరూరించే నేతి బొబ్బట్లు రెడీ. ఈ బొబ్బట్లు రెండు రోజుల వరకైనా కూడా అలా మెత్తగా మృదువుగా ఉంటాయి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ ఉగాది పండుగ రోజు ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బొబ్బట్లు పండగలకే కాకుండా ప్రతి శుభకార్యాలలో కూడా కంపల్సరీగా ఉండాల్సిందేనండి. Thanks for watching.